జిల్లాలో ప్రతి రైతు రైతు సేవా కేంద్రంలో తమ ఐడి నెంబర్ను నమోదు చేసుకోవాలని జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి పేర్కొన్నారు. మంగళవారం ఆమె మనుబోలు మండలం జట్లకొండూరు గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరి సాగు కోత దశకు వచ్చిందని, గ్రామంలో ఆర్ఎన్ఆర్, కేఎన్ఎం రకాలను సాగు చేయడం జరిగిందని, ఈ వెరైటీలకు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో డిమాండ్ బాగా ఉందని, కనుక కొనుగోలుదారులు ఈ వెరైటీలను కొనుగోలు చేయడంలో మొగ్గు చూపుతున్నారన్నారు. అమ్మకం విషయంలో రైతులకు ఏదైనా ఇబ్బందులు కలిగితే జిల్లా వ్యాప్తంగా 297 రైతు సేవా కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని, ప్రతి రైతు ఐడి నెంబర్ నమోదు చేసుకుని కొనుగోలు కేంద్రాల ద్వారా విక్రయాలు చేసుకోవచ్చని తెలిపారు. రైతు సేవా కేంద్రాల్లో ఐడి నెంబర్ పొందేందుకు పాస్బుక్, ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్తో నమోదు చేసుకోవచ్చని పిలుపునిచ్చారు. అదేవిధంగా రైతులకు ఐడి కార్డు ఉంటేనే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ యోజన, అన్ని రకాల సబ్సిడీలు అందుతాయని తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం ఆమె గ్రామంలోని పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ నర్సోజీ శివనాయక్, ఏవో జహీర్ బాషా, గ్రామంలో పెద్ద ఎత్తున రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము జట్లకొండూరు గ్రామంలో పొలం పిలుస్తుంది ప్రోగ్రాంకి రావడం జరిగింది. మనకి ముఖ్యంగా వరి చివరి దశలో ఉంది, కోత సమయం కోతకు వచ్చేసింది. ఆర్ఎన్ఆర్ అండ్ కేఎన్ఎం వెరైటీస్ని మనకి ఇక్కడ వేయటం జరిగింది గ్రామంలో. ఈ వెరైటీకి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఈరోజు మనకి 3 జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా బయర్స్ వచ్చి బయట కోసుకెళ్తున్నారు. కానీ రైతులు ఏదన్నా ఈ అమ్మకం విషయంలో ఏదైనా ఇబ్బందులు కలిగినట్టయితే మనము గవర్నమెంట్ ద్వారా 297 ప్రొక్యూర్మెంట్ సెంటర్లని మనము ఓపెన్ చేయటం జరిగింది. ఈ గ్రామంలో కూడా మనము ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాము. కాబట్టి రైతులు ఈకేవైసీ, ఈక్రాప్ బుకింగ్ చేయించుకొని ఈ కొనుగోలు కేంద్రం ద్వారా అమ్మకాలు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ కూడా అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రతి ఒక్క రైతుకి యూనిక్ ఐడి నెంబర్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ నెలాఖరు దాకా ఆ ప్రోగ్రాం ఉంది మనకి. కాబట్టి రైతులందరూ వారి passbook, Aadhaar number link అయిన టెలిఫోను తీసుకొని వచ్చి మనము ఖచ్చితంగా ఇక్కడ రైతు సేవా కేంద్రంలో విఐఏ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కనుక ఈ నెలాఖరు దాకా ఈ నంబరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ విశిష్ట గుర్తింపు నంబర్ ఉంటేనే రేపు రాబోయే కాలంలో పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ, అదేవిధంగా సున్నా వడ్డీ పథకము, తర్వాత అన్ని రాయితీలు, వ్యవసాయ శాఖ ఇచ్చే అన్ని రాయితీలు రైతులకి ఇవ్వబడుద్ది. కనుక ఖచ్చితంగా మీరు రైతులందరూ ఈ యూనిక్ నంబర్ని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మేడం, జిల్లాలో ఎంత?
మొత్తం మనకి ఇప్పుడు 1,71,500 మందికి ఇప్పుడు యూనిక్ నంబర్ మనం ఇవ్వటానికి మనకి పిఎం కిసాన్లో మన మొదటగా పిఎం కిసాన్ ఖాతాదారులను తీసుకోవటం జరిగింది. ఇప్పటికి మన జిల్లాలో నిన్నటికి అంటే ఈ గత వారం రోజులుగా 55,000 మందిని రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అంటే రోజుకి 10,000 చొప్పున మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాము. ఈ నెలాఖరు లోపల 1,71,000 మందికి ఇవ్వటం అనేది మన టార్గెట్గా తీసుకున్నాము. ఆ తర్వాత మనకి డి పట్టాలు, ఇతర భూములు ఉన్న రైతులకి మనం ఖచ్చితంగా వాళ్ళకు కూడా మనము ఇవ్వటం జరిగింది 1,70,000. కాకపోతే రైతులు మిగతా అందరు రైతులు 3,66,000 మంది ఉన్నారు మనకి.
ఈ జిల్లా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు జిల్లా
కొనుగోలు కేంద్రాలు మొత్తం 525 రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి మనకి. వాటిని అనుసంధానం చేస్తా 297ని మనము చేయటం జరిగింది. 297 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాము. అంటే 1000 మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువ ప్రొడక్షన్ ఉన్న గ్రామాల్లో మనము పెడతా ఉన్నాము, ఏ కేంద్రాలు బి కేంద్రాల కింద. కాబట్టి 297లో మనం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.